హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. indiramma illu గురించి ఈరోజు అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఈ ఎవరైతే ఈ L2లో ఉన్నారో వారికి ఈ మరి కొద్ది రోజుల్లోనే ఈ హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో 9 ప్లేస్లలో G+3 పద్ధతిలో లేదా G+4 పద్ధతిలో ఇండ్లు అయితే నిర్మించున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించేశారు. అయితే ఇది వచ్చేసి రాబోయే రోజుల్లో ఆర్థిక సమస్యలు అలాగే మెయింటెనెన్స్ ప్రాబ్లం రాకుండా ఉండడానికైతే ఈ G+3 అలాగే G+4 పద్ధతిలో ఒక ఎకరా పరిధిలో 300 ఇండ్ల నిర్మాణం అయితే చేపట్టనున్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పారు. అయితే ఎందుకంటే దాదాపు చాలా రోజుల నుంచి అయితే L2 list అయితే రిలీజ్ అవ్వట్లేదు. చాలామంది ఒక ఆందోళనకు గురవుతున్న సందర్భంలోనే ఈ మంత్రి పొంగులేటి అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఎందుకంటే వీళ్ళకి స్థలంతో కూడిన 10 లక్షలు ఇవ్వడం ప్రభుత్వానికి భారం కాబట్టి మరి కొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్టుకు టెండర్లు అవన్నీ వేసి ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టేలా చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి వాళ్ళైతే చేస్తున్నారు. ఒకవేళ ఇదే వర్కౌట్ అయ్యి వీళ్ళంత త్వరగా స్టార్ట్ అయితే మాత్రం మరొక 2-3 సంవత్సరాల్లోనే ఇవైతే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో L2కు సంబంధించి వారికైతే ఈ ఒక మంచి లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టించి చాలామంది నిరుపేదలకైతే ఒక సొంత ఇంటి కల నెరవేర్చింది. అవి పంపిణీ చేయంగా కొన్ని అయితే మిగిలినవి కూడా రాబోయే రోజుల్లో L2కి అయితే పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఇవి ఎవరైతే 2017 2019 మధ్యలో ఎవరైతే అప్లై చేశారో వారికైతే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అయినా కూడా ఇంకా చాలామంది ఈ ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు కాబట్టి వారికి ఈ G+3 అలాగే G+4 పద్ధతిలో హైదరాబాద్లోనే సొంతింటి కల నెరవేర్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అడుగులు అయితే వేస్తుంది. ఇదే ప్రాజెక్ట్ కనుక ముందుకెళ్తే మాత్రం వీలంత వరకు పేద ప్రజలకు అయితే ఒక మంచి లబ్ధి చేకూరుతుందని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు. చూద్దాం మరి ఎంతవరకు ఇది పాసిబుల్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏంటి అనేది మనకు ప్రభుత్వ వర్గాల నుంచి వచ్చిన సమాచారం మేరకు ఎప్పటికప్పుడు మీకు వీడియో చేసి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you for watching STV.